ఇవాళ మనం మన ఆనందాన్ని అడ్డుకునే మూడు శత్రువుల గురించి మాట్లాడుకుందాం. మన ఆనందం అంటే మోక్షం. మోక్షాన్ని అడ్డుకునే మూడు శత్రువులు. మోక్షం అంటే ఈ దేహం విడిచిపెట్టి స్వర్గానికి వెళ్ళటం కాదు. మనం బతుకుండగానే ఈ శరీరంతోనే ఆనందంగా ఉండడానికి మార్గాలు. ఈ ఆనందంగా ఉండడానికి మార్గాలకి ఒక మూడు దోషాలు అడ్డుపడుతున్నాయి. ఒకటి అజ్ఞానం. అజ్ఞానానికి ఉదాహరణ, ఒక వ్యక్తి తన దగ్గర సొత్తు ఉన్నా తను ఒక భిక్షకుడని అనుకుంటే ఆ సొత్తు ఉన్నా ఉపయోగం ఉండదు. మన పరిస్థితి కూడా అలాంటిదే. అజ్ఞానం అంటే తాను ఎవరో తెలియకపోవటం, శరీరమే నిజమని అనుకోవటం. శంకరాచార్యులు తత్వమసి శ్లోకం చెబుతూ ఒక శిష్యుని దగ్గరికి వెళ్ళి నువ్వు ఈ క్షణంలోనే ఆత్మవు అని చెప్పారు. కానీ శిష్యుడు అర్థం చేసుకోలేదు. ఎందుకంటే అతను తన గుణం, శరీరం, కర్మ ఇవే తను అనుకున్నాడు. దీనికి పరిష్కారంగా ఆయన ఏం చెప్పారంటే శంకరాచార్యులు, శ్రవణం, ఉపనిషత్తుల శ్రవణం. ఈ శ్రవణం అజ్ఞానం అనే దోషాన్ని పోగొడుతుంది. ఇది చీకట్లో దీపం వెలిగించడం లాంటిది. ఒక వాక్యం సరిపోతుంది, అది మన లోపల చీకటిని చీల్చేస్తుంది. రెండో దోషం డౌట్, సంశయం. దీనికి ఒక ఉదాహరణ, ఇది నిజమా, నేనే ఆత్మనా, మరి బాధ ఎందుకు అనుభవిస్తున్నాను? ఇవన్నీ మనసులో తిరుగుతూనే ఉంటాయి. సంశయం మనల్ని ఆపేస్తుంది. ఇది ఒక తలుపు తాళం వేసినట్టు. కీ మన దగ్గరే ఉంది కానీ మనం ఉపయోగించం. అర్జునుడు కూడా సంశయంలో యుద్ధం ఆపేశాడు. ధర్మమా అధర్మమా అని తికమకపడ్డాడు. శ్రీకృష్ణుడు బోధ చేశాకే అతని చేతిలో విల్లు మళ్ళీ తీసుకొని తన కర్తవ్యం తను చేశాడు. సో సంశయానికి పరిష్కారం ఏంటి? సత్సంగం. సద్గురువులు, మహాత్ములు ఉన్న చోట కూర్చుంటే మన ప్రశ్నలు సగం అడగకముందే కరిగిపోతాయి. మూడవ దోషం అనుష్ఠాన రాహిత్యం, ల్యాక్ ఆఫ్ ప్రాక్టీస్. జిమ్కి వెళ్ళి ట్రైనర్ చెప్పిన వ్యాయామాలు కేవలం విని కానీ అసలు చేయకపోవటం, ఇది దోషం. అలాగే జ్ఞానం ఉన్నా ఆచరించకపోవటం, ఇది ఆధ్యాత్మిక ప్రగతికి పెద్ద అడ్డంకి. ఒక వ్యక్తి రోజు ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ మంత్రం ఎంత పవిత్రమో అందరికీ చెప్పేవాడు. కానీ అతను తానే జపం చేసేవాడు కాదు. చివరికి ఒక చిన్న పాప అతనికి చెప్పింది, మామయ్య మీరు చెప్పేది మీరు చేస్తే ఆ మాటలకు శక్తి వస్తుంది అని.
సో దీని కార్యాచరణలోకి తేవాలంటే ఆచరణ ముఖ్యం. భగవద్గీత మీకు ఆచరణ చూపిస్తుంది. ధ్యానం, నిత్యకర్మలు, భక్తి యోగం ఇవి జ్ఞానాన్ని మన రక్తంలో కలుపుతాయి. సో మనకున్న ఈ మూడు, జ్ఞానం తెచ్చుకోవడానికి ఉపనిషత్తులు, సంశయం తీర్చుకోవడానికి సత్సంగం, ఆచరణ చేయడానికి భగవద్గీత.